హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే భద్రాచలం నుంచి మనం పర్ణశాలకి వెళ్ళే దారిలో నర్సాపురం అనే ఒక గ్రామం ఉంటుంది. 1008 సోమసూత్ర శివలింగాలను ఇక్కడ ప్రతిష్టాపన చేశారు. అరుణాచలంలో ఉన్నటువంటి అష్టదిక్పాలకులను కూడా ఇక్కడ ప్రతిష్టాపన చేయడం జరిగింది. భద్రాచలంలో శ్రీరామచంద్రుల వారిని దర్శనం చేసుకున్న వారు ఎవరైనా పర్ణశాలకు వెళ్ళే దారిలో ఈ నర్సాపురం అనే గ్రామంలో ఉన్న శివాలయంని దర్శనం చేసుకోండి. ఈ టెంపుల్కి చిన్న అరుణాచలం అని పేరు. ఎందుకు అంటే అక్కడ అష్టదిక్పాలకులుగా శివలింగాలను ఎలా ప్రతిష్టాపన చేశారో సేమ్ అక్కడ లాగానే కూడా అష్టదిక్పాలకులుగా ఇక్కడ శివలింగాలను అయితే ప్రతిష్టాపన చేశారు. అండ్ 1008 బ్రహ్మసూత్ర శివలింగాలను కూడా భక్తులతో ప్రతిష్టాపన చేయించారండి. మనము ఎన్ని లింగాలు ఉన్నాయో మన కాశీలో కానీ, ఓంకార క్షేత్రంలో కానీ, ఇలా శ్రీశైలంలో కానీ ఎన్ని లింగాలు ఉన్నాయో సో వాటి మాతృస్థానము ఎలా ఉందో సేమ్ అలాగే ఇక్కడ ఆ శివలింగాలను అయితే ప్రతిష్టాపన చేయడం జరిగింది. అసలు అక్కడ అరుణాచలంలో ఉన్నట్టు ఇక్కడ సేమ్ ఉంటాయి కదా. అక్కడ ఎవరైతే వెళ్ళి దర్శనం చేసుకోలేరో, తిరువన్నామలైకి వెళ్ళి దర్శనం చేసుకోలేని వారు ఈ చిన్న అరుణాచలాన్ని దర్శనం చేసుకుంటే అక్కడి అరుణాచలాన్ని దర్శనం చేసుకున్నట్టే వస్తుంది. ఇక్కడ దర్శనం చేసుకున్న వారికి కూడా తొందరలోనే అరుణాచల శివాలయాన్ని కూడా దర్శనం చేసుకుంటున్నారని అక్కడ భక్తులు చెప్తున్నారు. అయితే మనము ఇలాంటి ద్వాదశ జ్యోతిర్లింగాల అనేవి చూడాలి అంటే కొన్ని లక్షల జన్మలు ఎత్తినా మనమైతే చూడలేమండి. అంటే కొన్ని లక్షల జన్మలు ఎత్తితే కానీ మనం అరుణాచలం వెళ్ళలేమంట. అలాంటిది మన ద్వాదశ జ్యోతిర్లింగాలు అరుణాచలంలో ఎలా అయితే ఉన్నాయో ద్వాదశ జ్యోతిర్లింగాల క్షేత్రంలో దర్శనం ఇచ్చినట్టే ఈ చిన్న అరుణాచలంలో కూడా దర్శనమిస్తాయంట. అందుకే ఖచ్చితంగా ఎవరైనా కూడా వెళ్ళిన వాళ్ళైతే మిస్ చేసుకోకండి. మరి ఈ గుడికి అసలు దీనికి పురాణ అంటే దీని స్వస్థలం కానీ, ఈ గుడికి ఇలా ఎలా వచ్చింది, ఈ టెంపుల్ ఎవరు నిర్మించారు, స్థల పురాణంలోకి వెళ్ళినట్లయితే ఇక్కడ 300 సంవత్సరాల క్రితం నాడు ఒక పుట్ట అనేది ఏర్పడి ఉందంట. ఆ పుట్టలో నాగేంద్ర స్వామి వారైతే కొలువై ఉండేవారంట. అయితే శివనాగస్వామి అనే ఒక వ్యక్తికి ఈ నాగేంద్ర స్వామి అని కలలో అంటే ధ్యానంలోకి వచ్చారంట. ఈ శివనాగస్వామి ఎవరైతే ఉన్నారో ఆ స్వామికి ధ్యానంలోకి వచ్చి ఇక్కడ నాకైతే గుడిని ఏర్పాటు చేయమని చెప్పేసి అడిగారంట. శివనాగేంద్ర స్వామి గారు ఎన్ని అంటే మనకు ఎన్నైతే శివలింగాలు ఉన్నాయో మొత్తం శివలింగాలన్నీ దర్శనం చేసుకొని వచ్చారంట. ఆ శివలింగాలను దర్శనం చేసుకున్నారు కాబట్టి ఆయనకి శివభక్తుడు, ఆ ఇష్టంతో శివనాగేంద్ర స్వామి అయితే ఆ గుడినైతే నిర్మించాలి అని సంకల్పం అయితే చేసుకున్నారు. నాగేంద్రుడైతే శివనాగస్వామి ధ్యానంలో కనిపించి ఇక్కడ గుడిని ఏర్పాటు చేయమని చెప్పారు. కాబట్టి ఆ శివనాగస్వామి వారి గుడిని అయితే ఏర్పాటు చేసి చాలా చక్కగా నిర్మించడం అయితే జరిగింది. ఇంకా అరుణాచలంలో ఎలా అయితే రాజగోపురం ఉందో, అరుణాచల రాజగోపురం ఎలా అయితే ఉందో అలాంటి రాజగోపురాన్ని ఇక్కడ చిన్న అరుణాచలంలో కట్టాలని ఇక్కడ శివనాగ స్వామి వారైతే అనుకుంటున్నారు. స్వామి మనకి స్వామి దయ ఉంటే అన్నీ అవుతాయని కూడా అంటున్నారు. అయితే ఆ స్వామికి ధ్యానంలో వచ్చిందని చెప్పాను కదా, ఆ ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఆ స్థలాన్ని అయితే వెతుక్కుంటూ శివనాగ స్వామి వారైతే ఆ పుట్ట దగ్గరికి అయితే వెళ్ళారంట. ఆ పుట్ట అనేది వాళ్ళ పూర్వీకుల స్థలం అంట. ఆ పూర్వీకుల స్థలంలో ఈ పుట్ట ఉండడం చూసి అక్కడే ఈ శివనాగ స్వామి వారు ఈ ద్వాదశ జ్యోతిర్లింగాల క్షేత్రాన్ని అయితే ఏర్పాటు చేశారంట. ఇక్కడికి వేలాది సంఖ్యలో భక్తులు అయితే తరలి వస్తారంట. శివరాత్రికి మనకి అభిషేకాలు స్వామివారికి ఎంతో వైభవంగా జరుగుతాయి. కన్నుల పండుగగా ఉంటుంది. ఇక్కడ అన్నదానం కూడా భక్తులకి ఏర్పాటు చేస్తారంట. అరుణాచలంలో ఇక్కడ నుంచి భక్తులు ఎలా అయితే అరుణాచలానికి వెళ్తారో అక్కడ నుంచి కూడా భక్తులు చిన్న అరుణాచలానికి వచ్చి దర్శనం చేసుకోవాలి అని స్వామివారైతే అంటున్నారు. స్వామివారి సంకల్పంతో శివనాగ స్వామివారైతే ఈ ఆలయాన్ని అయితే నిర్మించారు. ఫ్రెండ్స్, మీరెవరైనా చిన్న అరుణాచలాన్ని ఎవరైతే మిస్ అయ్యారో వాళ్ళైతే వీడియోలో చూసి మీరు ఎప్పుడైనా భద్రాచలం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఆటో అతనికి చెప్తే నర్సాపురంలో వాళ్ళే దింపుతారు. 20 మినిట్స్ టైం ఇస్తారు. ఆ టైంలో మనం చూసుకొని మళ్ళీ వచ్చి ఆటో ఎక్కి పర్ణశాలకి వెళ్ళి పర్ణశాలలో సీతారాముల చంద్రుల వారి ఆనవాళ్ళు అయితే చూసుకొని మళ్ళీ మనం బ్యాక్ వస్తాము. సో ఇక్కడ చిన్న అరుణాచలంలో ఎలా మనకి పెద్ద అరుణాచలంలో ఎలా అయితే మోక్ష మార్గం ఉందో ఇక్కడ కూడా మోక్ష మార్గం ఉంది. ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.